హెల్త్లో టెక్నాలజీ వల్ల హెల్త్లో పెను మార్పులు వస్తాయి. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీరు కూడా చూడబోతారు. Sanjeevani is a game changer. నేను 30% మిమ్మల్ని 33% క్రైమ్ తగ్గించమంటున్నా. అదే హెల్త్ డిపార్ట్మెంట్ని 33% బడ్జెట్ తగ్గించమంటున్నా. టెక్నాలజీ ఉపయోగించి ప్రివెంటివ్ హెల్త్కి వెళ్ళి, అదే మరి క్యూరేటివ్ హెల్త్కి పోయి అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా చేసి, ఇంకొక పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా స్టార్ట్ చేసి వల్నరబుల్ పేషెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది. ఇక్కడుండే మిమ్మల్ని కూడా ఒకటే కోరుతున్నా, ప్రతి ఒక్కరం కూడా హెల్త్ మెయింటైన్ చేయాలి. మీరు హెల్తీగా ఉంటే స్టేట్ కూడా హెల్తీగా ఉంటుంది. లేకపోతే మీరు అన్హెల్తీ అయితే మాత్రం, ఇల్ హెల్త్ అయితే మీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని కోరేది, ఎప్పుడు యోగా రామ్దేవ్ బాబా చెప్తూ ఉంటాడు, 120 ఇయర్స్లో తినవలసిన ఫుడ్ కొంతమంది 40 ఏళ్ళు తినేస్తున్నారని, అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. బాడీకి నేను మార్నింగ్ కూడా చెప్పాను, సాయిల్కి కావాల్సిన న్యూట్రిషియస్ మినరల్స్ ఎవ్రీథింగ్ బ్యాలెన్స్. మన బాడీకి కూడా కావాల్సిన న్యూట్రిషియస్ ఫుడ్ బ్యాలెన్స్ చేసుకోగలిగితే చాలా వరకు హెల్త్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది. మనం హెల్త్ బాగుంటే సమాజానికి బర్డెన్ కాం, ఫ్యామిలీకి కూడా బర్డెన్ కాం. ఇప్పుడు మనందరం ఉన్నాం, హెల్త్ బాగోలేకపోతే మీరు పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్స్ కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలా, ఆటోమేటిక్ బడ్జెట్ అంతా ఖర్చు పెట్టాలా. అదే కానీ మీ హెల్త్ బాగుంటే రాష్ట్ర బడ్జెట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు 20,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో, దీంట్లో ఒక 30% తగ్గిస్తే it is a big money. రెండోది, మనం అందరం కూడా పనిచేసాం, హ్యాపీగా నిద్రపోయి నేర్చుకోవాలి. నేను ఇవన్నీ మీతో మాట్లాడుతూ ఉంటాను అనిపిస్తుంది మీకు, ఈయన ఇట్లే మాట్లాడుతూ ఉంటాడని. I was seen in my life. మనం పని చేయాలి, పని చేసిన తర్వాత రెస్ట్ కూడా తీసుకోవడంలో నేను అందుకే చెప్తున్నా, స్మార్ట్గా పనిచేయమంటున్నా మిమ్మల్ని అందరినీ. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయండి. Everything is available. If you do smart work you will win the game. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. మనసు పెట్టి పని చేయండి, ఎప్పుడు కూడా విసుగు రాదు. నేను పిల్లలకు కూడా చెప్తున్నా, మనసు పెట్టి చదువుకోమంటున్నా, అప్పుడు ఇవన్నీ ఉండవు. మూడోది, పని చేయడం కూడా మనం అందరం ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. మార్నింగ్ పోలీసులే కాదు, అందరూ కూడా 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. పోలీసులు అయితే కంపల్సరీ, అది మీరు కూడా మర్చిపోయారు. ఇప్పుడు అందరినీ మిమ్మల్ని అందరినీ రొటేషన్ మళ్ళా ఇక్కడికి పంపించాలి, ఏది బెటాలియన్స్ పంపించాలి. కాబట్టి physical fitness is a must. ఇవి కానీ మనం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. రెండోది, ఇంక లాస్ట్కి వచ్చే కొందికి నేను చాలాసార్లు చెప్తున్నా, ఇండియాలో ప్రోడక్ట్ పర్ఫెక్షన్కి వెళ్ళాలి. దానికి కూడా ఏ విధంగా పోవాలనో ముందుకెళ్తున్నాం. కంట్రీ మీరు నిన్న ప్రధానమంత్రి గారు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈరోజు కామన్ మ్యాన్కి పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. That is a big reform. దీంతో సమానంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకొన్ని రిఫార్మ్స్ తీసుకురాగలిగితే నెక్స్ట్ లెవెల్కి ఎకానమీ వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం 7%, 7.5% గ్రోత్కి వస్తున్నాం. కరెక్ట్గా ప్లాన్ చేస్తే 10% ప్లస్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రపంచంలో గ్రోత్లో నెంబర్ 1 ఇండియా. ఏ దేశం కూడా మనతో పోటీపడే పరిస్థితి లేదు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యంగ్స్టర్స్ మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. చాలామంది 2050, 55 వరకు కూడా ఉంటున్నారు. I'm very happy, proud of you. ఎందుకంటే 2047 100 ఇయర్స్ ఇండిపెండెన్స్ డే. ఆ రోజుకి India will be number 1 country. మీరు బియాండ్ that మీరు సర్వీస్లో ఉండబోతున్నారు. ఇది rare opportunity for all of you to build this great nation to next level. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఫైనల్గా టెక్నాలజీ గురించి మునిపే మనకు ప్రజెంటేషన్ చేశారు. Technology is a game changer. We are in inspiring time. Again and again I'm telling you, మనం కానీ టెక్నాలజీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే, డెసిషన్ మేకింగ్ తీసుకునే లీడర్షిప్ని మనం ప్రమోట్ చేయగలిగితే, డెసిషన్ తీసుకునే లీడర్షిప్, మళ్ళీ టెక్నాలజీ ఉండి మీరు డెసిషన్ తీసుకోకపోతే మాత్రం ఫలితాలు రావు. డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ ఇది చాలా ముఖ్యమే మనందరికీ. నేను ఎవ్రీడే మండే మార్నింగ్ 2.5 అవర్స్ సర్వేలన్నీ చూసుకుంటున్నా, పర్ఫార్మెన్స్ అన్నీ చూస్తున్నా, ప్రోగ్రెస్ అంతా చూసుకుంటున్నా, నెక్స్ట్ రివ్యూస్ ఏం పెట్టాలో అవి పెడుతున్నా. మీరు కూడా అది ఒక్కసారి డేటాను అనలిటిక్స్ తీసుకుంటే, దాని మీద మీరు డెసిషన్ తీసుకుంటే ఎక్కడ మీరు ఫోకస్ చేయాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఈజీ అవుతుంది. నేను నా లైఫ్లో first time young IAS, IPS, ఐఎఫ్ఎస్తో మాట్లాడుతున్నా. ఇంత మునుపు నేను టాప్ డీజీపీలతో, డీజీలతో, ఐజీలతో డీల్ చేసేవాడిని. అదే మరి సిఎస్ఎల్తోనే డీల్ చేసేవాడిని. ఈరోజు నేను కింద నుండే వాళ్ళని మెంటర్ చేయగలిగితే మోర్ రిసోర్స్ఫుల్ అనే ఉద్దేశంతో 1-to-1 మాట్లాడమే కాకుండా I'm spending some time with them.
ఎమ్మెల్యేస్తో కూడా నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు ఒకప్పుడు, గ్రూపుల్లో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు వన్ టు వన్ మాట్లాడుతున్నాం. I wanted to mentor, motivate and also వాళ్ళల్లో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి ఫ్యూచర్కి ఏం చేయాలనో బాధ్యత చేయించడం కోసం పోతున్నాం. అందుకే ఫస్ట్ టైం మీరు చూస్తే right place, right person, that is the exercise you have started. అది నిన్న ఎస్పీస్తో ప్రారంభమైంది, కలెక్టర్స్తో ప్రారంభమైంది, సీనియర్ ఆఫీసర్స్ని అదే మరిగా ఇస్తున్నాం. రేపు ఎల్లుండో అన్ని పొజిషన్లో రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. అక్కడి నుంచి అకౌంటబిలిటీ, మీరు చేసే పనులు వేరే చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడెక్కడ బాగా పనిచేస్తే వాళ్ళని ప్రోత్సహించుకుంటా ముందుకు పోతాం అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడానికి. This is in brief agenda. Excellent meeting. నేను చాలా కలెక్టర్స్ మీటింగ్లు చూశాను. First collectors and SPs meeting చూసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేది మీ అందరి మీద. ఈ team the best team available, మీరు డెలివరీ చేస్తారని ఒక నమ్మకం వచ్చింది. దయచేసి సీరియస్గా తీసుకోండి. నెక్స్ట్ 3 మంత్స్లో మనం మళ్ళీ కలుస్తున్నాం. అప్పటికి ఒక క్వాంటమ్ చేంజ్ కనపడాలి. దాన్ని ఆ డైరెక్షన్ ఒకసారి మీరు తీసుకొని ముందుకు పోగలిగితే ఇవన్నీ సాధ్యం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి చాలా వరకు క్లారిటీ ఇచ్చాం. నెక్స్ట్ మీటింగ్ నేను కూడా ఒకప్పుడు చాలా ఎలాబరేట్ మీటింగ్స్ ఉండేటివి. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అంటే 12 గంటల వరకు చేసేవాళ్ళం. ఇప్పుడు టైం అంటే టైం, ఎవరికి ఎంత టైం ఇవ్వాలో టైం ఇస్తున్నాం. ఆ టైంలో చెప్పేసి క్లోజ్ చేసి నెక్స్ట్ మీటింగ్కి వెళ్తున్నాం. With this I'm very happy. I both of us, నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, we gave our message. I wish all the best for all of you. మళ్ళీ మనం కలిసే లోపల గణనీయంగా లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఇయర్ 30% క్రైమ్ రిడక్షన్ జరగాలి, జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ అందరికీ నమస్కారాలు. Good luck. Thank you. Thank you అడ్డా.
District Collector Kadapa Shri Sridhar will deliver the vote of thanks.
Thank you, ma'am. Honorable Chief Minister of Andhra Pradesh, అలాగే Honorable Deputy Chief Minister of Andhra Pradesh, అలాగే గౌరవ మంత్రివర్యులకి, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారికి, ఇతర సీనియర్ అధికారులకి, sir, we are all promising on behalf of my